ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఎమోషన్స్ అనేవి వాళ్ళ సక్సెస్లో, అంటే వాళ్ళ సక్సెస్ అవ్వడానికి కీ రోల్ అనేది పోషిస్తూ ఉంటాయి. ఎమోషన్స్ పాజిటివ్గాను ఉంటాయి, నెగిటివ్గాను ఉంటాయి. పాజిటివ్ ఎమోషన్స్ అయితే పర్వాలేదు, అద్భుతం. మరి నెగిటివ్ ఎమోషన్స్, మరి అవి తెలుసుకోవాలి కదా, వాటిని తెలుసుకొని అర్థం చేసుకోవాలి కదా. మరి దాని నుంచి బయటికి ఎలా పడాలి అనే విషయం గురించి, నెగిటివ్ ఎమోషన్ నుంచి ఎలా బయటికి రావాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా చెబుతాను. ఒకసారి ఈ వీడియోని స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మీలో గనక నెగిటివ్ ఎమోషన్స్ గనక ఏ స్థాయిలో ఉన్నాయి అని మీరు తెలుసుకోగలిగితే దాని నుంచి ఈజీగా బయటపడవచ్చు. మీకు అనిపిస్తూ ఉంటుంది, కొన్ని సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు దాని నుంచి నేను ఎస్కేప్ అయిపోవాలి, అంటే ఆ బాధ్యత నుంచి తప్పుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారనుకోండి, ఇది ఒక నెగిటివ్ ఎమోషన్. అంటే మీ ఎమోషన్స్ అనేవి నెగిటివ్ వైపు వెళ్తున్నాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచించే అలవాటు ఉందా? ఇలాంటి ఎమోషన్స్తో ఉంటూ మిమ్మల్ని మీరే లోపట హర్ట్ చేసుకుంటున్నారా, అంటే బాధ పెట్టుకుంటున్నారా అంటే దాని నుంచి కూడా బయటపడాలి. ఇక్కడ నేను నెగిటివ్ ఎమోషన్స్ అలాగే పాజిటివ్ ఎమోషన్స్ గురించి కూడా చెబుతూ ఎలా బయటికి రావాలో కూడా చెబుతా. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా కంటిన్యూగా చూడండి. చాలామంది నాతో డిస్కస్ చేస్తూ కామెంట్ రూపంలో చెబుతున్న కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే, సార్ నేను అన్నిటిలోని పాజిటివ్గానే ఉంటున్నాను, అన్ని సక్సెస్లే తీసుకుంటున్నాను, కానీ డబ్బు విషయంలో నేను కరెక్ట్గా పాజిటివ్గా ఉండలేకపోతున్నాను. అంటే ఇలాంటి వ్యక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ లోపట ఎటువంటి నెగిటివ్ బ్లాక్స్తో, నెగిటివ్ ఎమోషన్స్తో డబ్బు పట్ల ఉన్నారో అన్న విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎమోషన్స్ అనేవి రాత్రికి రాత్రి వచ్చినవి కావు, ఎప్పటి నుంచో వచ్చినవి. మీరు లోపట నొక్కిపెట్టి ఉన్నవి ఒక్కసారిగా బయటకు వస్తూ ఉంటాయి. ఆ నెగిటివ్ ఎమోషన్స్ అనేవి అర్థం చేసుకోవాల్సినవి ఏంటంటే, వాటిల్ని ఎలాగైతే క్లియర్ చేయాలో తెలుసుకోవాలి, ఎస్పెషల్లీ మనీ విషయంలో. ఈ నెగిటివ్ ఎమోషన్స్ అనేవి ఏంటంటే, మీరు చేస్తున్న పనికి కాళ్ళకి ఏదో అడ్డం పడింది అంటారు చూసారా, అట్లాగా ఆపేస్తూ ఉంటాయన్నమాట. చెయ్యాలని అనుకుంటూ ఉంటారు, అక్కడ ఏదో స్టాప్ అన్నట్టు, అంటే అడ్డంకి, ఎస్పెషల్లీ మనీ పరంగా. ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ ఎమోషన్స్ నుంచి చాలా ఈజీగా బయటపడవచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు పాజిటివ్ అయితే పర్వాలేదు, నెగిటివ్ అనేది తెలుసుకున్న తర్వాత మరి దానిని కట్ చేయాలి కదా, కట్ చేయడానికి ప్రయత్నం చేయాలి కదా. ఈ పాయింట్ అర్థం చేసుకోండి.
కొంతమంది ఈ నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువైపోయి వాళ్ళకి వాళ్ళే హాని చేసుకుంటూ ఉంటారు. అంటే ఎలాగంటే సూసైడ్ సిమ్టమ్స్, ఆత్మహత్య చేసుకోవాలని, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని, నా వల్ల కాదు ఏదో అనే నెగిటివ్ ఫీలింగ్స్తో ఉండిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా జాగ్రత్తగా వీడియోని ఫాలో అవ్వండి. దాని నుంచి ఎలా ఈజీగా బయటపడొచ్చో కూడా చెబుతా. నెగిటివ్ విషయాల్లో, నెగిటివ్ ఫీలింగ్స్లో, నెగిటివ్ ఎమోషన్స్లో ఇంకొకటి ఓవర్ థింకింగ్. ప్రతి చిన్నదానికి అతిగా ఆలోచించడం. అది కూడా ఏంటంటే సొల్యూషన్ వైపు కాదు, ఆ ఆలోచననే పదే పదే ఆలోచించడం. నలుగురితో మాట్లాడుతూనే ఉంటారు, ఆ సిచ్యువేషన్ని అలా మైండ్లో తిప్పుతూనే ఉంటారు. సొల్యూషన్ గురించి ఆలోచిస్తే సొల్యూషన్ దొరుకుతుంది, కానీ సొల్యూషన్ గురించి ఆలోచించరు. పదే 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 ఆ సిచ్యువేషన్ గురించి, ఆ పెయిన్ గురించి పదే పదే ఓవర్ థింకింగ్ అనమాట. ఇది చాలా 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 నెగిటివ్ ప్యాటర్న్, అర్థం చేసుకోండి. కొంతమందికి ఏంటంటే విపరీతమైన చిరాకు, కోపం, ఎవరేం చెప్పినా సరే వినాలని కూడా అనిపించదు, ఏ సజెషన్ ఇస్తున్నా సరే తీసుకోవాలని కూడా అనిపించదు. ఇది కూడా చాలా నెగిటివ్ ప్యాటర్న్ అండి, అర్థం చేసుకోండి. ఇలాంటి విషయాలలో, ఇలాంటి ప్యాటర్న్స్, ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్లో కనుక మీరు ఉంటే ఇంకా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ఎలా బయటికి రావాలో కూడా తెలుసుకోండి. ఇలాంటి నెగిటివ్ ప్యాటర్న్స్తో మీరు ఉన్నా, లేకపోతే మీ కుటుంబంలో వ్యక్తులు ఎవరున్నా సరే వాళ్ళకు ఒక వీడియో చూపించండి, వీడియోని ఫార్వర్డ్ చేయండి. దాని నుంచి ఎలా బయటికి రావాలో వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి అలవాట్లు ఉన్న వ్యక్తులు కొన్ని పాయింట్స్ కంపల్సరీగా ఫాలో అవ్వాలండి. ఏంటంటే అందులో ఒకటి, చేస్తున్న పనిపైన దృష్టి పెట్టడం. అంటే ఏ పని అయితే చేస్తున్నారో దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టి, ఎందుకంటే మీరనే వాళ్ళు దానిని మార్చుకోవాలని ట్రై చేస్తేనే కదా యూనివర్స్ సహకారం ద్వారా కానీ, అట్లీస్ట్ ఫ్రెండ్ సహకారం ద్వారా కానీ దాని నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మనసును ప్రశాంతంగా పెట్టుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం, మెడిటేషన్ చేయడం కూడా ఇలాంటి నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి చాలా ఈజీగా బయటపడడానికి ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ. ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఇంట్లో కూర్చొని జాబ్ చేసేవాళ్ళు, ఎప్పుడు ఇంట్లోనే ఒక్క ప్లేస్లోనే కూర్చొని చేసేవాళ్ళు అనేది ఫిజికల్ యాక్టివిటీ. మనిషికి శరీరానికి ఒక హెల్దీ ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అది మీరు వాకింగ్ చేస్తారా ఏదా, లేదా మీకు నచ్చిన గేమ్స్ ఆడతారా, మీ ఇష్టం. ఎందుకంటే మన బాడీకి, మన బ్రెయిన్కి మనమే డాక్టర్లమే, గుర్తుపెట్టుకోండి. మన లోపట ఏమి జరుగుతుందో మనకి తెలిసినట్టుగా వేరే ఏ డాక్టర్కి తెలియదు. మరి అలా తెలిసినప్పుడు దానికి ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలో మనకి తెలిసినప్పుడు మరి ట్రీట్మెంట్ అప్లై చేయాలి కదా. ఫిజికల్ యాక్టివిటీ అనేది అలవాటుగా మార్చుకోండి, చాలా బాగా మీకు హెల్ప్ అవుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే కొన్ని కమిట్మెంట్స్ పెట్టుకోండి. నేను కొన్ని చెయ్యను, ఎలాగంటే కొంతమంది ఏం చేస్తారంటేనండి, కొంతమందికి ఏదైనా అడిగారు అంటే నో అని చెప్పలేక వాళ్ళకి వీళ్ళ తాహతకి మించి హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే ఇలా బౌండరీస్‌ని క్రాస్ చేసి మరీ హెల్ప్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఏంటంటే ఇబ్బందుల్లో పడిపోతూ ఉంటారు. వాళ్ళకి తాహతకి మించి హెల్ప్ చేయడం, తర్వాత వాళ్ళ నుంచి తిరిగి రావాల్సింది రాలేక మీరు దాని గురించి ఆలోచిస్తూ చాలా డిప్రెషన్ కూడా వెళ్ళిపోతుంటారు. అలాంటి తప్పులు, అలాంటి అలవాట్లు ఉంటే ఆపండి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ మనసుకి, మీ బాడీకి హాని చేసేది ఏది కూడా చెయ్యకండి. ఇలాంటి నెగిటివ్ ప్యాటర్న్స్‌లో గనక మీరు ఉంటే బయటికి రండి, అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మంచిగా మీకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తులతో గడపడం, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తులతో మాట్లాడడం, నచ్చిన బుక్స్ చదవడం, యోగా లేదా మెడిటేషన్ చేయడం, పాజిటివ్ వీడియోస్ ఏదైనా సరే మీకు ఆనందాన్ని కలిగించేది చూడడం, మనసును ప్రశాంతంగా పెట్టుకోవడం అనేది గనక మీరు ప్రాక్టీస్ చేస్తే గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు నేను చెప్పిన కొన్ని నెగిటివ్ ప్యాటర్న్స్ మీకు గనక ఉన్నట్లయితే వాటి నుంచి చాలా ఈజీగా బయటపడవచ్చండి. ఎందుకంటే ప్రాబ్లము తెలిసి దానికి సొల్యూషను తెలిస్తే మరి ఫాలో అవ్వడం ఒక్కటే కదా దానికి కరెక్ట్ అయిన దారి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన బాడీకి, మన బ్రెయిన్కి మనమే డాక్టర్లమే. మన బాడీ పరిస్థితి, మన బ్రెయిన్లో జరుగుతున్న గురించి ఏ ఒక్కరికి తెలియదు. మరి అలాంటప్పుడు దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలి, దీనికి ఎటువంటి మందు వేయాలి, బాడీని బ్రెయిన్ని హెల్దీగా పెట్టుకోవడానికి మనం ఏమి చేయాలి అన్న విషయం మీద ఫోకస్ చేస్తే నేను చెప్పిన ప్రతి పాయింట్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఫాలో అవ్వడానికి కూడా ట్రై చేయండి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కువైపోతే మీరు మనం ఫోకస్ చేసే సబ్జెక్ట్ వైపు, మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి మీరు పెట్టే ఎఫర్ట్స్ వైపు ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టలేరు. ఎఫర్ట్స్ పెట్టకపోతే, కరెక్ట్గా చేయకపోతే రిజల్ట్స్ ఎలా తీసుకోగలరు అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారంటే ఒక్కసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి అది మీకు బాగా హెల్ప్ అవుతుంది. Thank you universe, thank you universe, thank you universe.